అండి, ఈరోజు చూస్తే రాష్ట్రంలో పరిస్థితి మనం చూస్తున్నాము. ఇప్పుడున్న ఎంపీ ఏ రోజు కూడా కాన్స్టిట్యున్సీలో పర్యటించలేదు. పోన్లే నిధుల విషయంలో ఏమన్నా ఇచ్చిందా అంటే నాకు తెలిసి ఎక్కడ ఈ నిధులు పలానా వాళ్ళు ఇచ్చారండి అన్నది ఇప్పుడు వరకు ఎక్కడ ఎవరు చెప్పడం వెళ్ళా. వేరాజ్ నేను టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ నుంచి పనిచేస్తుంది. నా వరకు చెప్పాలంటే కొన్ని సంతృప్తికరమైన సంఘటనలు ఏంటంటే ఈ మధ్య కాలంలో తిరుగుతున్నాడు కూడా నేను మర్చిపోయాను.
హ్మ్.
కానీ ప్రతి చోటకి వెళ్ళినప్పుడు నిన్న మారేడుమల్లి రోడ్ షో లాగా ఊరికే నడుస్తున్నాం రోడ్డు మీద సరదాగా అందరినీ హలో హలో చెప్తూ, ఒక ముసలాయన వచ్చి ఇలా రెండు చేతులు ఇట్లా పట్టుకున్నారు.
హ్మ్.
అమ్మ మేము మంచినీళ్ళు తాగుతున్నాం అంటే దానికి కారణం మీరమ్మా, ఇంటింటికి మాకు ట్యాప్లు ఇచ్చారు ఇక్కడ మారేడుమల్లిలో. ఎందుకంటే సంసద్ ఆదర్శ గ్రామ యోజనగా మారేడుమల్లి చూస్ చేసుకున్నారు.
ఆహా!
దాంట్లో భాగంగా వాటర్ ట్యాంక్ కట్టించడం, అక్కడ ట్యాప్స్ ఇవ్వడం, ఇవన్నీ చేశాను. నేనే మర్చిపోయాను యాక్చువల్లీ, చేసేసి మర్చిపోయాను అన్నీ.
అదే అదే.
అండ్ రాజవొమ్మంగి వెళ్ళాం. రాజవొమ్మంగి వెళ్ళినప్పుడు నడుస్తూ ఉంటే ఆ రోడ్లో నూకాలమ్మదేవి గుడికి వేసిన రోడ్డు, అమ్మ ఇది మీ నిధులతోటే వేశారమ్మ ఈ రోడ్డు. సో అట్లాగా గ్రామ గ్రామాల్లో kothapalli Geetha ఏం చేసింది అన్నది నేను చెప్పకుండా ప్రజలే నాకు చెప్తున్నారు. ఇప్పుడు పార్వతీపురం ఉంది, శ్మశానానికి శవం తీసుకెళ్ళడానికి ఇబ్బంది పడేవారు. ఆ రెండు కిలోమీటర్ల రోడ్డు రోడ్డు లేదు, గుంటలు గుంటలుగా మొత్తం ప్రాబ్లం అయిపోతుంది అంటే మేడం హెల్ప్ చేయండి అంటే ఆ రోడ్డు మొత్తం నేను శాంక్షన్ చేయడం జరిగింది నా ఎంపీ లాడ్స్ నుంచి.
అంటే రోడ్డు సరిగ్గా ఉండేది కాదా అండి?
అక్కడ ఎంప్లాయీస్ బిల్డింగ్ కట్టుకుంటున్నారంటే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అట్లాగా ఏది ఇది అది అని కాదు, స్ట్రీట్ ల్యాంప్స్ లేవు మున్సిపాలిటీలో, పవర్ కట్ చేస్తున్నారు because electricity charges కట్టట్లేదంటే సోలార్ ల్యాంప్స్ ఇవ్వడం జరిగింది. సో ఇట్లా కౌంట్ చేసుకుంటూ పోతే చాలా ఉన్నాయండి, నాకు గుర్తులేని చాలా ఉన్నాయి ఫ్రాంక్లీ.
హ్మ్. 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 <giggles>